ఇక నకిలీ లిక్కర్తో ఏపీ ప్రజలు బెంబేలెత్తిపోతుంటే ఇప్పుడు బీర్లు కూడా కల్తీ చేస్తున్నారు కల్తీగాళ్ళు. కృష్ణా జిల్లా కేసరపల్లిలో నకిలీ బీర్ యువకులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఓ వైన్ షాప్లో మూడు బీర్లు కొంటే ఆ యువకులకు అందులో ఒక బియర్ నకిలీది వచ్చిందని ఆరోపిస్తున్నారు వాళ్ళు. వైన్ షాప్లోనే గ్లాస్లో పోయించి ఆ సేల్స్ మెన్ను నిలదీశారు. కల్తీ బీర్లు అమ్మి తమ ప్రాణాలు తీస్తారా అని వైన్ షాప్ సేల్స్ మెన్ను క్వశ్చన్ చేశారు బాధిత యువకులు. దీంతో ఆ సేల్స్ మెన్ మద్యం డిపో నుంచి వచ్చిన మద్యం అమ్మడం వరకే మా పని అంటూ నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారు. వైన్ షాప్ వద్ద జరిగిన సంభాషణ అంతా వీడియో తీసిన యువకులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఏపీలో కల్తీ మద్యం విచ్చలవిడిగా వైన్ షాపుల్లో అమ్ముడు అవుతోందని, ప్రజల ప్రాణాలకు రక్షణ లేదని ఆ యువకులు చెప్తున్నారు. లిక్కర్ అలాగే బీర్లు కూడా తాగేవాళ్ళు ఒకటికి రెండు సార్లు పరీక్షించుకోవాలన్నారు. కృష్ణా జిల్లా కేసరపల్లిలో జరిగిన ఈ ఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ముందే అన్నాడు మూడు బీర్లకి మూడు బీర్లు తీసుకున్నా అన్నాడా?
ఆగరా, నువ్వు ఆగు. అది అది పోయి.
ఏమైంది అది?
ఒకసారి అది నీళ్ళ బీరా చెప్పన్నా.
నువ్వు ఆగవా, నువ్వు ఆగవా.
ఏం మరి మనకు తెలియదు.
అది ఒక మూతలో పోయి, ఇంకో బీర్ది, ఇంకో బీర్ పోయి,
ఏమని చెప్పు, నాకు అర్థం కాల.
ఇంకో బీర్ పోయి, ఇంకో బీర్ పోయి, ఇది పోయి.
ఆహా అది
కాదండి, మీరు చెప్పండి విషయం చెప్ప.
నేను డబ్బులు కొడతా, నువ్వు
అన్నా
డబ్బులు పోతారు, విషయం చెప్పండి.
దీన్ని పోయి.
మీరు కూడా ఏమన్నా సాంప్రదాయం కాదు.
లేదది నీళ్ళే.
అన్న ఇది బీర్ పోతే ఎలాగొచ్చిద్దాన్ని గ్లాస్ లో?
మీరు చెప్పింది కరెక్టే. మీరు ఏమంటారంటే నీళ్ళు అంటారు, గ్యాస్ లేదు అంటారు, అంతేనా?
కరెక్టేనా? రెండు అల్ట్రా ఉండే, రెండు అల్ట్రా
గ్యాస్ కాదు,
గ్యాస్ కాదు, నార్మల్ గా నీళ్ళే అవి, తాగితే తెలిసిద్ది కదా.
అల్ట్రా వాటర్ మెంటల్ వస్తున్నాడు చూద్దాం.
తాగితే కాదు. ఇప్పుడు మనకి ఏంటంటే బీరు వస్తే మన ఫ్రిడ్జ్ లో పెట్టిస్తాం వరకే మనం
అల్ట్రా
ఆ
మనం కాదుగా.
ఏ నువ్వు చేసేవాడినా నేను?
వచ్చిన బీరు ఫ్రిడ్జ్ లో పెట్టిస్తాం వరకే మా డ్యూటీ. అది వాస్తవం. అది
ఏ కాదు,
మరీ ఇలా వచ్చింది
దానికి నేను
నేను ఓకే తమ్ముడు,
ఏంటని
అది
నేనే
ఓపెన్ చేయాలి
ఏయ్ నకిలీ మద్యం వస్తుంది తమ్ముడు.
ఒకసారి
మీరు
సపోర్ట్ ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి.
నువ్వు పోసింది ఎలాగేగా?
మేము ఎందుకు పోతున్నాం?
ఎలాగైనా పోయిందా దానికి దానికి ఎలా ఎలాగైనా పోయింది, దానికే ఉంది.
ఆహా ఆయన పోసాడు కదా అది.
అది చూడు, అది నువ్వు ఏట వచ్చింది, అది వచ్చిందా?
అది ఇప్పుడే కదా తీసింది, అది మీరు తాగేశారు
చూడండి, ఆ ముందుకి ముందుకు చూడండి. లేదు లేదు.
అది నువ్వు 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 మంచి మళ్ళీ పోయి నువ్వు వచ్చిందా?
అన్నా అంతసేపు కూడా అలా తాగావు నీళ్ళు అని చెప్పి తీసుకొచ్చావు అంతే. నీ దగ్గర నేను ఎలా తీసుకెళ్ళాను?
అది నువ్వు వచ్చిందో లేదో, ఏ ఇది నిజమా కాదా నువ్వు చెప్పు.
దానికి తేడా ఏం తెలుస్తుంది?
కలర్ చూడు అన్నా, పోనీ కలర్ తేడా కూడా తెలియట్లేదా?
ఇదిగా మీ ఓనర్ ఎవరన్నా?
బోస్ గారు, బోస్ గారు రైట్ లైన్
ఎవరు? బోష్. ఎక్కడా?
గన్నవరమే.
ఏ తమ్ముడు.
గన్నవరం.